మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేసే సమయం అయితే ఆసన్నం అవుతుంది. ఇక పట్టుమని నెల రోజులు కూడా లేదు. ఆగస్టు 15వ తేదీ నుంచి పచ్చజెండా ఊపబోతున్నారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. దీనికి సంబంధించి ఎప్పటి నుంచే మొత్తం అన్ని ఆర్టీసీ డిపోల్లో బస్సులు అయితే రెడీ చేస్తున్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ప్రత్యేకంగా మహిళలకు ఉచిత బస్సుల కోసం ప్రత్యేక బస్సులు ఏమన్నా ఏర్పాటు చేస్తారా అనేది ఇక్కడ కీలకమైన అంశం. అయితే దాదాపుగా ఇప్పుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క జోన్లో దాదాపు 100 నుంచి 150 బస్సులు రెడీ చేస్తున్నారట. అంటే ఆ జోన్ పరిధిలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కడప జోన్లో 150 బస్సులు రెడీ చేశారట. అయితే మొన్న ఆర్టీసీ అధికారులు చెప్పారు, బస్సులతో పాటు సిబ్బందిని కూడా పెంచాలి అనేది. బస్సులు పెంచినప్పుడు సిబ్బంది కూడా ఉండాలి. ఎందుకంటే అందరూ ఉచిత బస్సు ఓన్లీ మహిళలే ఎక్కుతారా, అక్కడ మామూలు ప్రయాణికుల్ని ఎక్కనివ్వరా? ఇది కూడా కీలకమైన అంశం. అయితే ఇక్కడ మహిళలు ఎక్కే బస్సుల్లో సీట్ కవర్లు అయితే మారుస్తున్నారట. పసుపు రంగు సీట్ కవర్లు వేస్తున్నారట మొత్తం అన్నీ కూడా ఆ ప్రత్యేక బస్సుల్లో. అంటే ఆ ప్రత్యేక బస్సుల్లో పసుపు రంగు కలిగిన సీట్ కవర్లు ఉన్న బస్సుల్లోనే మహిళలకు ఉచితంగా ప్రయాణం అందిస్తారు. ఎందుకంటే ఇప్పటికే చెప్పారు, పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగుల్లో మాత్రమే, అది కూడా జిల్లా పరిధిలో మాత్రమే ఉచితం అనేది. అది ఉమ్మడి జిల్లానా లేదంటే కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లానా అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉచితంగా ఇచ్చే ఆలోచన చేస్తున్నాము అనేది మన తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన సంకేతాలు. రేపు 15వ తేదీలోపు దానికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేసి ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. ఆగస్టు 15 ప్రారంభమయ్యే ఈ పథకానికి అనుగుణంగా మహిళా ప్రయాణికులను దృష్టిలో ఉంచుకొని బస్సుల్లో ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కడప ఆర్టీసీ జోన్ పరిధిలో మొత్తం 8 జిల్లాలు అంటే కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి, అనంతపురం సంబంధించి కడప ఆర్టీసీ జోనల్ వర్క్షాప్లో తొలుత 150 బస్సులను అయితే మార్పులు చేశారట. అందుకు బీహార్, తమిళనాడు నుంచి వచ్చిన ప్రత్యేక సిబ్బందితో పాటు ఇక్కడ కార్మికులను కూడా ఉపయోగించారు. ఉచిత బస్సు ప్రయాణం అమలు వర్క్షాప్లో పనులు చేస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం అమలు తేదీ దగ్గర పడుతుండటంతో మరింత వేగం అయితే పెంచారు. మహిళల సౌకర్యార్థం బస్సు మధ్యలో తలుపు ఏర్పాటు చేస్తున్నారట. అలానే ఎక్కువ శాతం సీట్లను మహిళలకే కేటాయించేలాగా ప్రత్యేకంగా కొన్నింటిని పసుపు రంగు వేస్తున్నారట. అంటే వాటిలో పూర్తిగా మహిళలే కూర్చోవాలి. ఇంకా ఇలాంటి మార్పులతో ఇప్పటికే 90 బస్సులు అయితే కడప జోన్లో సిద్ధమయ్యాయట. ఈ పథకం అమల్లో ఇతర రాష్ట్రాల్లో ఎదురవుతున్న ఇబ్బందులు ఇక్కడ చోటు చేసుకోకూడదు అనేది జాగ్రత్తలు తీసుకుంటారు. అంటే ఇప్పటికే మామూలుగా ఆర్టీసీ బస్సుల్లో, పల్లె వెలుగు బస్సుల్లో చూస్తే బ్యాక్నే సీటు వెనక ఎల్లో కలర్ రంగుతో ఉంటాయి. అయితే అది అందులో మహిళలు మాత్రమే కూర్చోవాలి, స్త్రీలు అని రాస్తారు దాని మీద. ఇప్పుడు ఆ సీట్లు పెంచుతున్నారంట, ఆ పసుపు రంగు వేసే సీట్లు పెంచుతున్నారంట. అంటే మహిళలకి ఎక్కువ కేటాయిస్తున్నారు అనేది. ఇంకా అప్పుడు పురుషులు ప్రయాణం చేయాలంటే ఎలాగా, వాళ్ళ కోసం ఏమన్నా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తారా? అందులోకి ఉచితం అంటే ప్రయాణాలు పెరుగుతాయి. మహిళలందరూ ఇప్పుడు వీళ్ళ చెప్పిన లెక్క ఏంటి అంటే, ఇప్పుడు కడప జోన్లో ఇన్ని జిల్లాలు లెక్క చెప్పారంటే ఇవన్నీ కొత్త జిల్లాలే. అంటే కొత్త జిల్లాల పరిధి చూసుకుంటే పరిధి చాలా తక్కువ ఉంటుంది. అదే ఉమ్మడి జిల్లాలు అయితే పరిధి ఎక్కువ ఉంటుంది. మరి ఏం చేస్తారనేది ఫైనల్గా రేపు 15వ తేదీలోపు ఒక నివేదిక వస్తుంది. దాంట్లో ఆ విధి విధానాలు ఎలా ఖరారు చేస్తారనేది.